ఏడు వినపడుతుంది కదరా.
ఇదేదో తేడాగుందన్నో, నేను జంపు.
రే రే సైదులు, ఓరే పిరుకోడా, నేను వెళ్ళి తేల్చుకొని వస్తా. గోలీ మార్ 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 మార్. ఏయ్
కాశ్మీర కౌగిలిస్తే ఏం చేస్తావో? గోలీ మార్ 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 మార్. ఎవరెవరెవరెవరో ఎవరో డ్యూటీ ఏడ్చారు ఇక్కడ.
నాకేదో ఏడు వినపడింది ఇక్కడి నుంచి. నువ్వేడ్చావా పాప? నువ్వేడ్చావా?
చిట్టి తల్లి నువ్వు ఏడ్చావా బుజ్జులు?
ఏడ్చిందదే.
నందిత ఎందుకు ఏడుస్తుందన్నా? ఎంచక్క చేస్తా ఆడుకుంటుంటే.
అయినా నువ్వేడ్చావా?
నువ్వేడ్చావా డూడ్?
ఆ ఏడు పెద్ద వెరైటీగా ఉందే, నీది కాదే. ఈ చిట్టి బాబు నీకు కావాల్సినప్పుడు కావాల్సిన ముద్దులిస్తున్నాడు కదా, నువ్వెందుకు ఏడుస్తావు? సుధీర్ బాబు ముద్దు అన్నాడా? మరీ దగ్గరుండి పెట్టించినా అద్భుతంగా ఉంటుంది, కాచుకో. ఇలా రండి, దగ్గర రండి, ఒకరు మొహాలు ఒకరు దగ్గర రండి.
అన్న జుర్రుకో అన్న సుధీర్ అన్న జుర్రేసుకో జుర్రేసుకో లాగేసుకో.
ఇవాళ నిన్ను చంపి నీ రక్తం తాగుతా.
నీ జుట్టు ఏంటి? నీ రంగు ఏంటి? నీ వాయిస్ ఏంటి? You change.
Confirm రా, నందితకి దయ్యం పట్టేసింది.
ఈ జన్మలో ఇంకెవరిని కెలకడు. ఏదో ఓవరాక్షన్ ఇటు చచ్చాడు నాకు. బావా, ఆయన కూలిన తర్వాత కిందకు వచ్చి మనకు కూడా రౌండ్ వేద్దాంటవా?
అసలే టెన్షన్ గా ఉంది, భయపడి చంపకరా బాబు ప్లీజ్.
ఎక్కడికి రా?
అక్క సుస్సుకు పోయిస్తానక్క.
మళ్ళీ వస్తావా?
వస్తానక్క. ఏవక్క ఇంకో రౌండ్ వేసుకుంటావా?
బాబాయ్ బ్యాటింగ్ అయిపోయినట్టున్నాడు, వచ్చేస్తున్నాడు.
అవును రోయ్.
అయిపోయారు అమ్మా.
రేపు అయిపోయిన పండు ముచ్చులాగా అలాగైపోయింట్రా.
అన్నా పచ్చడి పచ్చడి కింద కొట్టేసిందన్నా.
గట్టిగా అరకరా, వచ్చిందంటే ముగ్గురిని కుమ్మేద్ది ఈసారి.
అన్నా ఇందాక వచ్చేటప్పుడు యాడిగిరా
అక్క ఇప్పుడే వస్తాను, సుస్సుకెళ్ళొస్తానక్క అన్న, మళ్ళీ వచ్చేస్తుందేమో అన్న. నా మీద ఉంటన్నా. ఇక పైన మనం గుంపులు గుంపులుగానే ఉండాలి, గుంపులు గుంపులుగానే వెళ్ళాలన్నా.
అలాగే రా కూర్చో.
అమ్మా ఒరే రే ప్రవీణ, యాడ పట్టుకొచ్చావురా దాన్ని?
భయపడి చచ్చాడు.
అది ఆడది కాదురా.
ఈడు భయపడిపోయి మళ్ళీ కూడా చంపేసిలో ఉన్నాడు రా.
పసిబిడ్డను కూడా చూడకుండా నన్ను తొక్కేసిందిరా. రోట్ల ధనియాలేసి దంచినట్టు దంచేసిందిరా.
ఈడు పసిపిల్లడు ఏంటి బావా?
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అమ్మా, దాన్ని తలుచుకుంటేనే నా వల్ల కావట్లేదురా తండ్రి.
తలుసుకోక పడుకో.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.